మిత్రులందరికీ నమస్తే అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు ఈరోజు చూస్తున్నది యాగంటి, మన ఆంధ్రప్రదేశ్లో కర్నూలు దగ్గరలో ఉన్న యాగంటి దేవాలయము, ఆ పరమశివుడు దేవాలయం అండి. ఇక్కడ బసవన్న ప్రత్యేకత. బసవన్న అంటే ఎవరు అనుకునేరు, నందీశ్వరుడు. చూడండి, యాగంటి క్షేత్రము, శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం. ఇది మహాపుణ్యక్షేత్రము. స్వయంభూగా వెలిసిన ఆ పరమశివుడు దేవాలయానికి మనం రావడం అయితే జరిగింది. మరి చూద్దాం ఇక్కడ ఎలా ఉంది వాతావరణము, ఆ స్వామివారి దేవాలయం యొక్క ప్రత్యేకత. మనం చూస్తున్నది ఇప్పుడు మనకు అవుపడుతున్నది ఆ స్వామివారి కోనేరు. చుట్టుప్రక్కల కొండలు, ప్రకృతితో కూడిన ఎంతో అందమైన ప్రదేశం ఇది. మీరు చూడవచ్చు. మనమైతే ఇప్పుడు మరి మెల్లిమెల్లిగా కోనేరు దగ్గరికి వెళ్ళిపోదాము. అప్పుడే ఎంతో అద్భుతంగా కట్టిన కట్టడాలు, చుట్టూ క్రొండే కొండల అందాలు కూడా చాలా అందంగా ఉంటాయి. మనం ఇప్పుడైతే కోనేరు దగ్గరికి మనం వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇవి కోనేరు ఎక్కడానికి మెట్లు ఇవి. ఇదిగో కోనేరు ద్వారం రాని వచ్చింది. చాలామంది భక్తులు ఉన్నారు ఈరోజు, ఎందుకంటే సోమవారం కదా. ఆహా, చూస్తున్నారా ఆనాటి కోనేరు, అప్పుడే ఎంతో అద్భుతంగా కట్టిన కోనేరు రాయితో. స్వచ్ఛమైన నీరు, మధ్యలో నందీశ్వరుడు. నీళ్ళలో గుడి ప్రతిబింబము మనం చూడవచ్చు. ఎంతో పురాతనమైన దేవాలయం అండి ఈ యాగంటి దేవాలయము. చూడండి, చుట్టూ కొండ, కొండ కూడా చాలా బాగుంటుందండి అందము. ఆ కొండల అందాలు కూడా చాలా బాగుంటాయి. అదిగో అక్కడ నిలబడ్డ వాళ్ళందరూ, ఎందుకంటే అక్కడ నందీశ్వరుని నుంచి నీరు వస్తూ ఉంటాయి. నంది నోరు భాగం నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. అక్కడ చాలామంది ఆ నీరుని తీసుకొని తల మీద చల్లుకుంటారు, కొంతమంది స్నానం కూడా చేస్తూ ఉంటారు.
చాలా పురాతనమైన కట్టడం ఇది. మీకు సమయం ఉన్నప్పుడు తప్పక కుటుంబంతో సహా ఆ ఉమామహేశ్వరుని దర్శనానికి వెళ్ళండి. వెళ్ళి యాగంటి అందాలు చూసిరండి. మనము చూడొచ్చు ఇప్పుడు. అదిగో నంది నోరు భాగం నుంచి దారగా వస్తున్న నీరు, అక్కడ భక్తులు ఆ నీటిని తీసుకొని నెత్తి మీద చల్లుకోవడం జరుగుతుంది. చాలామంది స్నానాలు కూడా చేస్తుంటారు. ఆ పురాతనమైన దేవాలయం, ఆ నందీశ్వరుడు చూడండి, నిజంగా కూర్చున్నట్టే అనిపిస్తుంది నాకైతే. చాలా పురాతన కట్టడం ఇది, రాతి కట్టడము. నీళ్లు మాత్రం తేటగా ఉంటాయి. గుడి ప్రతిబింబము మనము నీటిలో చూడవచ్చు. ఇది స్వామివారి కోనేరు. అందరూ భక్తులందరూ ఇక్కడికి వచ్చి స్నానం చేస్తుంటారు. మరి మనము ఇప్పుడు స్వామివారి దగ్గరికి బయలుదేరాము పై భాగానికి. ఇది కోనేరు కింది భాగంలో ఉంటుంది. మొదటగా ఉండేది కోనేరే. ఈ పై భాగము ఉమామహేశ్వర దేవాలయము. చూడండి ఆ కొండలు, చుట్టుప్రక్కల కొండలు, ఎంతో అద్భుతమైన కొండల మధ్యలో ఈ ఉమామహేశ్వరుడు కొలువై ఉన్నాడు. నాతో పాటు మీరు కూడా చూడాలనే ఉద్దేశం మీద ఈ వీడియోను తీయడం జరిగింది. యాగంటి పుణ్యక్షేత్రము కర్నూలు దగ్గర, కర్నూలు నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో యాగంటి యాగంటి పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ బసవన్న ప్రత్యేకత మీరు అక్కడికి పోతే ఆ అయ్యగారు దాని గురించి వివరిస్తారు. మహాపుణ్యక్షేత్రం అండి. ఈ కొండలలో గుహలు కూడా ఉంటాయి. ఇది స్వామివారి దర్శనానికి పోయే మెట్లు. చాలా పురాతనమైన దేవాలయము, మీరు చూడవచ్చు. అదిగో ఆ ప్రక్కన గుహ మనకు కొద్ది కొద్దిగా అవపడుతున్నది.
పురాతన ధ్వజస్తంభము స్వామివారి గుడి ముందే ఉంది. ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఆ ధ్వజస్తంభం ముందు దీప్తం వెలుగుతూనే ఉన్నది. పురాతన ధ్వజస్తంభము రాయితో చెక్కబడి ఉన్నది. ఆ ధ్వజస్తంభానికి ఆ శిల్పాలు చూడవచ్చు మీరు. ఎంతో అద్భుతమైన శిల్పము. ఆ పురాతనమైన శిల్పాలు మనం చూడవచ్చు. రాతి ధ్వజస్తంభము. ఈ దేవాలయం ముందు కొండెంగ కోతులు పుష్కలంగా ఉంటాయి. కానీ అవి ఏమీ అనవు, భయపడకూడదు. అదిగో ఆ గుహ అవపడుతున్నదే, అది శ్రీ వెంకటేశ్వర స్వామి గుహ. అటు ప్రక్కన గుహకు కుడి వైపులల్లా రెండు గుహలుంటాయి. పోయిన వారు మర్చిపోకుండా చూడండి. ఇది ఇది మాత్రము వెంకటేశ్వర స్వామి గుహ. లోపలికి పోవచ్చు, స్వామివారి దర్శనం ఉంటుంది. అలాగే ఆ బ్రహ్మంగారు కూర్చొని ధ్యానం చేసిన గుహ కూడా కుడివైపున ఉంటుంది, అది కూడా చూడవచ్చు. అలాగే ఈ ఎడమ పక్కన ఒక మహర్షి ధ్యానం చేసిన గుహ కూడా ఉంటుంది పైన, అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యాగంటి పోయిన వారు తప్పకుండా ఈ గుహలలో పోయి స్వామివార్లను దర్శనం చేసుకోవచ్చు. అందమైన కొండలను మీరు చూడవచ్చు. ఇదిగో స్వామివారి గోపురము. మనము ఇక లోపటికి స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. లోపలికైతే వెళ్తున్నాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. వందే శంభుముమాపతిం సురగురు వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాం పతిం వందే సూర్య శశాంక వహినయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయ చ వరదం వందే శివం శంకరం. హర హర మహాదేవ శంభో శంకర. గుడి లోపటి భాగంలో మొత్తం పందిర్లు వేసి ఉన్నాయి. చాలా పురాతనమైన దేవాలయం ఇది. యాగంటి బసవయ్య చరిత్ర ఇదిగో ఇక్కడ ఉంది. మనము దీన్ని చదవచ్చు. ఇదిగో బసవన్న, ప్రత్యేకమైన బసవన్న నిజంగానే కూర్చున్నట్టు అనిపిస్తుంటది. అక్కడికి పోయి చూస్తే తెలుస్తుంది దాని ప్రత్యేకత. మహా గొప్ప ప్రత్యేకత అండి.
అదిగో వీడియోలు తీయొద్దని మనల్ని పక్కకు పొమ్మన్నాడు. అయినా మనం కొద్ది కొద్దిగా మీకోసమై బసవన్న చూపిస్తాను చూడండి. తల భాగము ముద్దుగా కూర్చున్నట్టే ఉంటుంది నిజంగా. ఇక లేపితే లేసేటట్టే ఉన్నది ఆ నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడు ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరానికి కొద్ది భాగంగా పెరుగుతాడని చెప్తుంటారు. తప్పనిసరి యాగంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించండి, ఆ స్వామివారి దీవెనలు పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మళ్ళీ మంచి మంచి వీడియోలతో మీ అందరి కోసమే మేము ముందుంటాము. మీరు ఎప్పుడు ఆదరించే ప్రేమించే మీ స్రవంతి క్రాంతి. మళ్ళీ ఒక్కసారి అందరికీ నమస్తే. హర హర మహాదేవ్.